రాజకీయ పార్టీలు అంటేనే ఒక్కొక్క కాపు సామాజిక వర్గము, లేదంటే రెడ్డి సామాజిక వర్గము, కమ్మ సామాజిక వర్గం, ఇలాగ ఒక్కొక్క సామాజిక వర్గం ఆ పార్టీ అధినాయకుడిని బట్టి, ఆ పార్టీని బట్టి ఓన్ చేసుకుంటూ ఉంటాయి. ఇప్పటికీ ఎంత కాదనుకున్నా మన 2019లో రెడ్డి సామాజిక వర్గం వైసీపీని ఓన్ చేసుకుంది అనేది ఓపెన్ సీక్రెట్. ఇప్పటికీ తెలుగుదేశం పార్టీని కమ్మ సామాజిక వర్గం తమ పార్టీగా ఫీల్ అవుతుంది అనేది కూడా ఓపెన్ సీక్రెట్. అటువంటి నేపథ్యంలో Janasena ను కూడా కాపు సామాజిక వర్గం అప్పట్లో 2009లో ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు వాళ్ళు ఓన్ చేసుకున్నారు. కానీ తర్వాత Pawan కళ్యాణ్ గారు పెట్టినప్పుడు, Janasena పెట్టినప్పుడు మొదట్లో ఓన్ చేసుకోకపోయినా మొన్న ఆయన ఎప్పుడైతే మొత్తం బలిజ, ఒంటరి, తెలగ వీళ్ళందరూ లేవాలి, పెద్దన్న పాత్ర పోషించాలి, మీరందరూ ముందుకు రావాలి, కలవాలి అని ఎప్పుడైతే పిలుపునిచ్చారో వాళ్ళు అప్పుడు ఓన్ చేసుకోవడం మొదలుపెట్టారు. కానీ ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీతో కలిసి ఉండాలి, తెలుగు ముఖ్యమంత్రిగా Chandrababu నాయుడు గారిని మనం అధికారంలో తీసుకురావాలని ప్రకటన చేశారో ఒక్కసారిగా మళ్ళీ ఓన్ చేసుకున్నది కాస్త వాళ్ళు మళ్ళీ ఇది మన ఓన్ పార్టీ కాదు, ఇది టీడీపీకి ఓన్ పార్టీ అని అనుకున్నారు, వాళ్ళు దూరం అయ్యారు. కాకపోతే అదే ఒక అతిపెద్ద థ్రెట్గా గుర్తించి ఒక ప్రెస్టీజ్ ఇష్యూగా తీసుకుని మళ్ళీ ఇప్పుడు కాపు కుల పెద్దల్ని కలుపుకునే ప్రయత్నం Pawan కళ్యాణ్ గారు చేస్తున్నారని, అందుకే ముద్రగడ లాంటి వాళ్ళతో Janasena లో ఉన్న కొంతమంది సీనియర్లు మాట్లాడడం, ఆయన పార్టీలో చేరడం దాదాపుగా ఖరారైపోయింది అనే ప్రచారం కూడా జరగడం. అయితే ఈసారి కాపు పెద్దలు రంగంలోకి దిగబోతున్నారు. ఈ పొత్తుకు సంబంధించి, సీట్ల పంపకాలకు సంబంధించి, పవర్ షేరింగ్ గురించి Chandrababu గారితో కాపు కుల పెద్దలు కూడా Pawan కళ్యాణ్ గారితో కలిసి కూర్చుని మాట్లాడే అవకాశం ఉంటుంది. వాళ్ళు బేరసారాలు నడుపుతారు అనేది. ఎందుకంటే సీనియర్లు ఇప్పుడు ముద్రగడ పద్మనాభం లాంటి వాళ్ళు Pawan కళ్యాణ్ గారితో పోలిస్తే రాజకీయంగా చాలా అనుభవం ఉన్న వ్యక్తి. సో ఇటువంటి వాళ్ళు రంగంలో దిగితే సీన్ మారుతుందా, Janasena కి ఎంతో కొంత మేలు చేకూరుతుందా చూద్దాం.